ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానాన్ని కైవసం చేసుకుందామని ఢిల్లీ క్యాపిటల్స్ పెట్టుకున్న ఆశలపై defending champion Kolkata Knight Riders నీళ్లు చల్లింది. మంగళవారం అనగా ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఢిల్లీ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన కేకేఆర్ ఢిల్లీ ముందు రెండు వందల ఐదు పరుగుల లక్ష్యాన్ని నిలిపింది. అనంతరం ఢిల్లీ నూట తొంభై రన్స్ వద్దే ఆగిపోయింది. దీంతో ఈ టోర్నీలో వరుసగా రెండో ఓటమిని చవిచూసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కెప్టెన్ అక్షర్ పటేల్ తొలుత బౌలింగ్ ఎంచుకున్నాడు. కోల్కతా నైట్ రైడర్స్ బ్యాట్స్మెన్లంతా సమిష్టిగా రాణించారు. ముఖ్యంగా రెహ్మానుల్లా గుర్బాజ్ పన్నెండు బంతుల్లో ఇరవై ఆరు రన్స్ చేశాడు. సునీల్ నరైన్ పదహారు బంతుల్లో ఇరవై ఏడు రన్స్ చేశాడు. అజింక్య రహానే పద్నాలుగు బంతుల్లో ఇరవై ఆరు రన్స్ చేశాడు. రఘువంశీ ముప్పై రెండు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేశాడు. రింకు సింగ్ ఇరవై ఐదు బంతుల్లో ముప్పై ఆరు రన్స్ చేసి సత్తా చాటారు. దీంతో ఆ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నాలుగు పరుగులు స్కోర్ చేసింది. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లలో మిచెల్ మూడు, విప్రాజ్ నిగమ్ రెండు, అక్షర్ పటేల్ రెండు, dushmantha chameera ఒక వికెట్ పడగొట్టారు. అనంతరం భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ వరుసగా వికెట్లు కోల్పోయింది. అయితే ఫాఫ్ డూప్లిసెస్ నలభై ఐదు బంతుల్లో అరవై రెండు రన్స్ చేశాడు. అక్షర్ పటేల్ ఇరవై మూడు బంతుల్లో నలభై మూడు రన్స్ చేసి పోరాటంతో మళ్లీ పోటీలోకి వచ్చింది. ఆ తర్వాత వీరిద్దరూ అవుట్ కావడంతో కేకేఆర్ మళ్లీ మ్యాచ్లోకి వచ్చింది. చివర్లో విప్రాజ్ నిగమ్ పంతొమ్మిది బంతుల్లో ముప్పై ఎనిమిది రన్స్ చేసి మెరుపులు మెరిపించినా అవి ఓటమి అంతరాయాన్ని తగ్గించాయి గాని ఓటమిని తప్పించలేకపోయాయి. సునీల్ నరైన్ మరియు వరుణ్ చక్రవర్తి కీలక సమయంలో వికెట్లు పడగొట్టి మ్యాచ్ని మలుపు తిప్పారు. దీంతో ఇరవై ఓవర్లలో ఢిల్లీ తొమ్మిది వికెట్ల నష్టానికి నూట తొంభై పరుగులకు పరిమితమైంది. కేకేఆర్ బౌలర్లలో సునీల్ నరైన్ మూడు, వరుణ్ చక్రవర్తి రెండు, అంకుల్ రాయ్ ఒకటి, వైభవ్ అరోరా ఒకటి, ఆండ్రీ రసెల్ ఒక వికెట్ తీశారు. ఈ ఫలితంతో టేబుల్ టాప్లోకి వెళ్లాలన్న ఢిల్లీ క్యాపిటల్స్ ఆశలు నెరవేరలేదు. ఆ జట్టు నాలుగో స్థానంలోనే ఉంది. కేకేఆర్ పది మ్యాచ్లలో నాలుగిట్లో గెలిచి ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది. కేకేఆర్ బ్యాటింగ్ చేస్తుండగా మిచెల్ చివరి ఓవర్ వేసేందుకు సిద్ధమయ్యాడు. అయితే పంతొమ్మిదో ఓవర్లో నాలుగో బంతిని మిచెల్ అంకుల్ రాయ్కి సంధించాడు. ప్యాట్లపైకి వచ్చిన ఆ బంతిని అంకుల్ రాయ్ స్క్వేర్ లెగ్ దిశగా బౌండరీ వైపు బాదాడు. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న chameera బంతిని గమనించి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. తన ఎడం వైపుకు పరిగెత్తి అమాంతం గాల్లోకి ఎగిరి రెండు చేతులతో క్యాచ్ ఒడిసి పట్టుకున్నాడు. బౌండరీ లైన్కు అతి సమీపంలో ఇది జరిగింది. chameera పట్టిన క్యాచ్ని చూసి పేసర్ మిచెల్ ఒకంత షాక్కి గురయ్యాడు. మిగతా ప్లేయర్లు, స్టేడియంలోని ప్రేక్షకులు, అలాగే వ్యాఖ్యాతలు కూడా చమీరాపై ప్రశంసల వర్షం కురిపించారు. chameera పట్టిన క్యాచ్కి సంబంధించిన వీడియోను ఇండియన్ ప్రీమియర్ లీగ్ తన అధికారిక ఎక్స్ హ్యాండిల్లో పోస్ట్ చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఈ మ్యాచ్లో మూడు ఓవర్లు వేసిన chameera ముప్పై ఆరు పరుగులు సమర్పించుకున్నాడు. ఒకే ఒక వికెట్ తీశాడు.